సో telangana ప్రభుత్వానికి telangana ప్రభుత్వానికి పదోన్నతులు కల్పించమని వ్యవసాయక కమిషన్కు అధికారులు అయితే అధికారుల సంఘం వినతి అయితే చేయడం జరిగిందనమాట. పదోన్నతులు కల్పించాలని కోరుతూ రాష్ట్ర వ్యవసాయ అధికారుల సంఘం రాష్ట్ర వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్కు విజ్ఞప్తి చేసింది. సంఘం నేతలు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి, సభ్యులు గంగాధర్ తదితరులను కలిసి వినతిపత్రం సమర్పించారు. తమకు వాహన సౌకర్యం కల్పించడంతో పాటు రాష్ట్రంలో వ్యవసాయ యాంత్రీకరణ చేపట్టాలన్నారు. సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని కమిషన్ చైర్మన్ కోదండ కోదండరెడ్డి వారికి అయితే హామీ ఇచ్చారనమాట. ఈ విధంగా ఈ ఉద్యోగులకు సంబంధించి అంటే వ్యవసాయానికి సంబంధించి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదైతే ఈ డిపార్ట్మెంట్లో ఉద్యోగులు ఉంటారో వీరందరికీ కూడా పదోన్నతులు కల్పించి వారికి వాహన సౌకర్యం కల్పించాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారన్నమాట telanganaలోని. సో ఖచ్చితంగా వాహన సౌకర్యం అయితే ఉండాలని చెప్పేసి వీరైతే అంటున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.